నమస్తే దాస్ గారు.
నమస్తే అన్న.
ఇప్పుడు ఈ చూడు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వీళ్ళు దోచుకోవడం, రాష్ట్రాన్ని ఎలా దోచుకున్నారు, ఎంత దారుణంగా దోచుకున్నారు అనే దానికి ఒక ఉదాహరణ మీకు చెప్తాను.
ఉమ్,
ఇప్పుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కాకినాడ పోర్టు నుంచి కోటి ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యాన్ని ఆఫ్రికా దేశాలకి అమ్మేసుకున్నాడు తీసుకెళ్లి ఇక్కడి నుంచి.
ఉమ్, ఉమ్,
ఈ రేషన్ బియ్యం పేద ప్రజలకు ఇవ్వడానికి పెట్టిన పథకం అది. ఎన్టీ రామారావు గారు ఉన్నప్పటి నుంచి కిలో రెండు రూపాయల బియ్యం అనే పథకం పెట్టారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు దాన్ని కిలో ఒక రూపాయి చేశారు. ఈ రేషన్ బియ్యాన్ని పేదలకు ఇవ్వకుండా పేదలకు ఇచ్చేసినట్టు అకౌంట్లో రాసుకుంటూ పేదలకు ఇచ్చేసినట్టు అకౌంట్లో చూపిస్తున్నారు. కానీ ఈ బియ్యాన్ని కాకినాడ పోర్టుకు తరలించి కాకినాడ పోర్టు నుంచి సౌత్ ఆఫ్రికా దేశాలకి ట్రాన్స్పోర్ట్ చేసేసి లక్షల కోట్లు దోచుకున్నారు. దాదాపు కోటి ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యాన్ని ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి దోచుకున్నాడు. దోచుకోవడమే కాకుండా ఇవన్నీ సౌత్ ఆఫ్రికా దేశాల్లో అమ్ముకోవడమే కాకుండా ఇవాళ ఒక చేసిన అక్రమం ఒకటి బయటపడింది. ఈయన చేసిన అక్రమం కేంద్ర ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా ఉంది. ఇప్పుడు ఈయన కంపెనీల మీద కేసులు నమోదైనవి. ఇప్పుడు అవన్నీ ఒకసారి వినిపిస్తాను చూడండి.
ఒక్కొక్కటిగా కాకినాడ పోర్టుపై అక్రమాలు బయటపడుతున్నాయి. ద్వారంపూడి బ్రదర్స్ అడ్డాలో రేషన్ మాఫియా కొనసాగుతోంది. నాగ్పూర్ కు చెందిన శ్రీరామ్ ఫుడ్ ఇండస్ట్రీస్ యాజమాని అనూప్ గోయాల్ రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో ముప్పై వేల టన్నుల బియ్యాన్ని కొనుగోలు చేశారు. పశ్చిమ ఆఫ్రికాకు ఎగుమతి చేయాలనుకున్న గోయాల్ కొనుగోలు బియ్యం కాకినాడ గోదాంలో నిల్వ ఉంచారు. కొనుగోలు చేసిన బియ్యాన్ని షిప్ లో లోడ్ చేసేందుకు టెరా అనుమతిని నిరాకరించింది. గోయాల్ కు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి తమ్ముడు వీరభద్రారెడ్డి, విపిన్ అగర్వాల్ బియ్యం తరలింపునకు రెండు పాయింట్ నాలుగు తొమ్మిది కోట్లు డిమాండ్ చేశారు. ఒకటి పాయింట్ ఆరు తొమ్మిది కోట్లు చెల్లించడానికి గోయాల్ అంగీకరించారు. టెరా ఖాతాకు బదులుగా లక్ష్మీ వెంకటేశ్వర హైజీనిక్ ఫుడ్ అనే ప్రైవేట్ కంపెనీ ఖాతాకు డబ్బు జమ చేయమని సూచన చేశారు. సెనగల్ కు సరుకును పంపిన తర్వాత గోయాల్ నాగ్పూర్లోని లడక్గంజ్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. పోలీసులు వీరభద్రారెడ్డి, విపిన్ అగర్వాల్, రావు, లక్ష్మీ వెంకటేశ్వర హైజీనిక్ ఫుడ్ డైరెక్టర్లపై కేసు నమోదు చేశారు. కేసు నమోదైన వారిని నగర పోలీసులు ఆర్థిక నేర విభాగం నోటీసులు జారీ చేశారు.
చూడండి ఎంత దారుణం. ఈ ముప్పై వేల టన్నుల బియ్యాన్ని గోయల్ అనే అతను కొనుక్కున్నాడు ద్వారంపూడి వాళ్ళ దగ్గరే. రేషన్ బియ్యం మన ఆంధ్రాకి చెందిన మన పేదవాళ్ళకి చెందవలసిన బియ్యం కొనుక్కొని దీన్ని ఆఫ్రికా దేశాలకి తరలించడానికి రెండు కోట్ల అరవై తొమ్మిది లక్షలు వీళ్ళు మళ్ళీ అడిగారంట ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళు.
ఉమ్,
అతను కోటి అరవై తొమ్మిది లక్షలు ఇవ్వడానికి సిద్ధపడ్డాడంట. ఈలోపు ఇదంతా మొత్తం గుట్టు బయటపడి వీళ్ళు అమ్మిన బియ్యాన్నే తరలించడానికి ఇంత డబ్బు అడుగుతున్నారని అతను కోర్టులో కేసు వేసాడంట, నాగ్పూర్ కోర్టులో, ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ అన్నదమ్ములు ఇద్దరి మీద.
ఉమ్,
ఆ కేసు ఫైల్ అవటం కేంద్రం దృష్టికి కూడా వెళ్ళింది ఈ దోపిడీ అంతా. ఈ మరో పక్కన ఇక్కడ నిన్న కేంద్రం చాలా సీరియస్గా ఉంది ఈ విషయంలో. మరో పక్కన Pawan Kalyan గారు నిన్న వెళ్ళి అక్కడ షిప్ని సీజ్ చేయడం జరిగింది. ఈ అక్రమంగా తరలిస్తున్న బియ్యాన్ని తరలిస్తున్న షిప్ని సీజ్ చేయడం కూడా జరిగింది. ఇప్పుడు Pawan Kalyan గారు చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళు అర్జెంటుగా కలిశారు కాకినాడ పోర్టు విషయంలో. ఇప్పుడు కేంద్రం సీరియస్గా ఉంది ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీద, మరో పక్కన చంద్రబాబు నాయుడు గారు సీరియస్గా ఉన్నారు. ఆ పోర్టులో ద్వారంపూడికి చెందిన షిప్పుల్ని సీజ్ చేశారు. ఇప్పుడు ద్వారంపూడిని అరెస్ట్ చేయబోతున్నారు. ఈ అంతా కూడా జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా జరిగిందంటారా? ఇంత దందా, కోటి ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని కాకినాడ పోర్టు నుంచి ఎక్స్పోర్ట్ చేస్తుంటే సౌత్ ఆఫ్రికాకి జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా ఉంటుందా? జగన్మోహన్ రెడ్డి ఇందులో వాటాలు తినకుండా ఉంటాడంటారా?
అసలు జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులు లేనిది ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆ పని చేసేవాడు కాదు.
ఓకే
అసలు ఆ బియ్యం చేసిందే జగన్మోహన్ రెడ్డి, ఆయన అడ్డు పెట్టుకుని ఎన్నుకుంటే నడిపించింది మొత్తం జగన్మోహన్ రెడ్డి, ముందుండి నడిచింది ద్వారంపూడి చంద్రశేఖరే.
ఓకే
జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా రాష్ట్రంలో ఏ పని జరగదు, ఏ కూడా ఏ అవినీతి, చిన్న అవినీతి, ఒక ఎకరం భూమి కబ్జా పెట్టాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డి పర్మిషన్ ఉంటుంది. అలా వాటా జగన్మోహన్ రెడ్డికి వాటా పోతుంది, అలా జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి కొనసాగాలన్నా ప్రతి ఒక్కటి జరుగుతుంది. ఈరోజు అన్ని వేల కోట్ల సరుకు జగన్మోహన్ రెడ్డి తెలియకుండా జరిగిందంటే అది ఎవరు నమ్ముతారు?
దాదాపు నలభై ఐదు వేల కోట్ల ఖరీదు చేసే బియ్యం అంట పేదవాళ్ళు తినవలసిన మన రాష్ట్రంలో.
నలభై ఐదు వేల కోట్లు అసలు అసలు మన రాష్ట్రంలో రేషన్ బియ్యం అంటే ఏంది? పేదవాళ్ళు తినేది, తినటానికి లేని వాళ్ళు రేషన్ బియ్యం తీసుకుని తినే బియ్యాన్ని నువ్వు ఇంత అన్యాయం జరిగిందంటే ఇక నీపై వచ్చిన ఆరోపణలో ఏది తప్పు? ఇంకెన్ని అరాచకాలు చేసినావు నువ్వు? అంటే నువ్వు చేసినవి నీపై వచ్చేటి అన్నీ నిజాలే, నువ్వు చేసిన అవినీతులు అన్నీ నిజాలే. ఎందుకంటే నువ్వు ఒక రేషన్లోనే నువ్వు ఇన్ని కోట్ల అవినీతి జరిగింది అన్నప్పుడు ఇన్ని కోట్ల అవినీతి జరిపినావు నువ్వు ద్వారంపూడి చంద్రశేఖర్ని అడ్డు పెట్టుకొని. అంటే ఇక నీపై వచ్చే ఆరోపణలు కానీ నువ్వు చేసిన అరా అరాచకాలను సోషల్ మీడియాలో లేకుంటే ఇప్పుడు అధికారంలో ఉన్న నాయకులు అందరు చెప్పేటే
పదిహేను లక్షల కోట్లు తిన్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఆరోపణలు ఉన్నాయి.
అవును, ఇవన్నీ నిజాలే. ఎందుకంటే ఇప్పుడు రెడ్ హ్యాండెడ్గా దొరికినావు కదా నువ్వు, ఒక రేషన్లోనే ఇన్ని దొరికినావు అంటే ఇక నువ్వు నీపై వచ్చే ఆరోపణలు నీకు ఎన్ని ఇసుక దాంట్లో ఎన్ని చేసినావో నువ్వు, నువ్వు ప్రతి రాష్ట్రంలో చేసే ప్రతి దాంట్లో ఎన్ని చేసినావో.
ఇప్పుడు చూడండి, రేషన్ బియ్యం అనేది పౌర సరఫరాల శాఖలో ఉంటుంది. పౌర సరఫరాల శాఖ మంత్రిగా జగన్మోహన్ రెడ్డి హయాంలో పనిచేసినోడు కొడాలి నాని. కొడాలి నాని, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వీళ్ళిద్దరి హస్తం ఉంది ఈ పదకొండు వేల కోట్ల దోపిడీ జరిగింది రేషన్ బియ్యంలో అంటారు. అందులో జగన్మోహన్ రెడ్డి వాటా ఎంత, కొడాలి నాని వాటా ఎంత, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సోదరుల వాటాలు ఎంత? వీళ్ళు వేల కోట్లు దోచుకోవటం ఏంటి?
ఈ సన్నబియ్యం సన్యాసి గాడు వీడు అద్దం కూడా ఒకసారి దొరికిండు కదా కొడాలి నాని గాడు. వీళ్ళ ముగ్గురికి సమానమైన వాటా. వీడు చేసే ఏదో జగన్మోహన్ రెడ్డి చేసే ఏదో పనులకు అన్నిటికీ, ఎందుకంటే ఇలాంటి వాళ్ళు అందరినీ ఇరికిస్తారు. ఎందుకంటే రేపు పొద్దున వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి వదిలేసి ఏడికి వెళ్ళిపోతారో, అవినీతి ఇట్లా దొరికితే జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఇరుక్కోకుండా ఆయన వెంబడి ఉండాలి కదా.
అవును,
ఉండాలన్నప్పుడు ఇలాంటి అందరినీ ఇరికిస్తాడు జగన్మోహన్ రెడ్డి, తెలివిగలడు. ఎందుకంటే ఐపీఎస్లు ఐఏఎస్ను వాళ్ళు పోలీసు వాళ్ళనే ఇరికించిన వ్యక్తి.
అవును.
అలాంటి వాళ్ళ నాయకులు సొంత నాయకులు ఎందుకు ఇరికేయడు? అందుకే వీళ్ళ కొడాలి నాని, ద్వారంపూడి బ్రదర్స్కి వీళ్ళ ముగ్గురికి సమానమైన వాటా. అంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కువ వాటా ఏం తీసుకోడు, సమానమైన వాటా తీసుకుంటాడు వాళ్ళ కాంచెలి.
ఓకే.
ఎందుకంటే మరి ఎక్కువ వాటా అడిగితే నేను ఆ పని చేయను అంటారు వాళ్ళు. ఒకవేళ మరి ఆ పని చేయకుండా జగన్మోహన్ రెడ్డికి డబ్బు పిచ్చి కదా, అవినీతి జరగాలి. ఇప్పుడు వీళ్ళను మరి వీళ్ళని కాకుండా వేరే వాళ్ళని పెట్టి చేసుకోలేడు. ఎందుకంటే వీళ్ళు రేపు పొద్దున ఏం జరిగినా జగన్మోహన్ రెడ్డితో వీళ్ళు కూడా ఇరకాలని జగన్మోహన్ రెడ్డి ప్లాన్. ఎందుకంటే అందుకే కదా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వైసీపీలో ఉన్న వాళ్ళందరూ అవినీతి చేసిన వాళ్ళే. వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని వదిలేసిపోతే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ గుట్టు రట్టు చేస్తారనగా జగన్ భయపడుకుంటా జగన్మోహన్ రెడ్డి కాడ ఉండేది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమతోని, జగన్మోహన్ రెడ్డి మీద నమ్మకంతో పార్టీలు ఎవరు లేరు వాళ్ళు. ఇలాంటి అరాచకాలు ఇలాంటి పనులు చేసేళ్ళు కాబట్టి ఏ ఏ రోజు జగన్మోహన్ రెడ్డి కాదని బయటికి వెళ్తే ఈ నీచుడు ఏ రోజు మమ్మల్ని ఇరికిస్తాడో, వీళ్ళు చేసిన అవినీతి చిట్టా ఏదో బయట పెడతాడని భయానికి ఈరోజు ఒక్కొక్కరు పీక్కోలేక లాక్కోలేక అలా కూర్చొని ఉంటారు వైసీపీలో.
ఇంకో విషయం తెలుసా, ఇందులో ఈ దోపిడీ అంతా ఎలా జరిగిందంటే ఎంత ప్లాన్డ్గా చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇంటింటికి రేషన్ బియ్యం అని చెప్పి అప్పుడు వాహనాలు పెడుతున్నాం అని చెప్పి చెప్పాడు. ఆ వాహనాల్లో ఉండేవాళ్ళు ముగ్గురు ఉద్యోగస్తులను పెట్టాడు, వైసీపీ కార్యకర్తలనే. ఆ ముగ్గురికి మళ్ళీ ఒక్కొక్కరికి ఇరవై వేలు పద్దెనిమిది వేలు జీతం పెట్టాడు మళ్ళీ. అంటే దాదాపు ముగ్గురికి అరవై వేలు జీతం. ఈ జీతం సంగతి పక్కన పెట్టండి, ఇదంతా ప్రజాసొమ్ము వృధా చేశారు. ఒక రేషన్ షాప్ డీలర్ ఒక చోట కూర్చొని నెలకు పదిహేను రోజులు రేషన్ ఇచ్చే సిస్టమ్ని అంతా ఈయన సర్వనాశనం చేసి రేషన్ వెహికల్ని తీసుకొచ్చి ఇంటింటికి రేషన్ బియ్యం అని చెప్పి వాహనాల్ని పెట్టాడు. ఇది జనానికి అర్థం కాలేదు. మాకు ఇంటింటికి బియ్యం తెచ్చిస్తున్నాడు, ఇంటింటికి బియ్యం తెచ్చిస్తున్నాడు అనుకున్నారు. కానీ ఇందులో ఎంత పెద్ద కుట్ర దాగుంది, ఎంత దారుణాలు చేశారంటే ఈ రేషన్ బియ్యంతో ఈ వాహనాలు కన్సీల్డ్ వాహనాలు, బయట లోపల ఏముందనేది బయట ఎవరికి ఏం కనపడదు.
అవునవును, సెటప్ మొత్తం బందోబస్తు చేసిండు,
అది చూసే ఉంటారు మీరు ఆ వ్యాన్లు, మొత్తం సీల్ అయ్యి ఉంటుంది వెహికల్ అంతా, బ్యాక్ డోర్ ఉంటుంది, డోర్ లాక్ చేసి ఉంటుంది.
డోర్ లాక్ చేసిండు అంతే.
ఈ పదివేల వాహనాలు కొన్నారు. పదివేల వాహనాలకి దగ్గర దగ్గర పదహారు వందల కోట్లు ప్రజా సొమ్ము వృధా చేశారు, ప్రజల సొమ్ము. ఇవాళ ఆ వాహనాలు ఎందుకు పనికి రాకుండా మూలపడేసి ఉన్నాయి, అది వేరే విషయం. అప్పట్లో ఏంటంటే ఈ రేషన్ బియ్యం మన వీధి చివర ఎక్కడో ఒక చోట పెట్టేవాడు, ఒక్కరోజే పెట్టేవాడు. ఆ రోజు ఎవరుంటే వాళ్ళు రేషన్ తెచ్చుకునేవాళ్ళు, మిగతా వాళ్ళు ఎవరు తెచ్చుకునేవాళ్ళు కాదు. కానీ కొడాలి నాని, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఏం చేసేవాళ్ళు అంటే ఈ రేషన్ బియ్యం పేదవాళ్ళకి అందరికీ ఇచ్చేసామని చెప్పి చూపించేవాళ్ళు. కానీ పేదలకు అందేది కాదు బియ్యం. ఆ ఒక్కరోజు ఎంతమంది తీసుకుంటే అంతమంది తీసుకునేవాళ్ళు, మిగతా బియ్యం అంతా పేదలకు ఇచ్చేసినట్టు అకౌంట్ చూపించేవాళ్ళు. ఈ బియ్యాన్ని ఆ వాహనాల్లోనే కాకినాడ పోర్టుకి తరలించేవాళ్ళు. కాకినాడ పోర్టుకి చేరిపోయి ఆంధ్రాలో ఉన్న ఇరవై ఆరు జిల్లాల నుంచి కాకినాడ పోర్టుకి ఆ రేషన్ బియ్యం వెళ్ళిపోయాయి.
అవును,
అదేది ద్వారంపూడి చేతికి వచ్చింది కేజీ ఒక రూపాయికి, అంతే కదా. పేదలకు ఇచ్చింది కేజీ రూపాయికే కదా.
రూపాయికే.
అంతే.
ఇచ్చినట్టు చూపించేవాడు. గవర్నమెంట్కి ఎన్ని కేజీలు, ఏ లక్ష కోటి ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని కేజీ ఒక రూపాయి చొప్పున ప్రభుత్వానికి చెల్లించి ఆ బియ్యం అంతా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, కొడాలి నాని సౌత్ ఆఫ్రికా దేశానికి పంపించారు షిప్పుల్లో.
ద్వారం కొడాలి నాని సౌత్. అవును,
సో అక్కడ అరవై రూపాయలకి చొప్పున ఈ బియ్యాన్ని అమ్ముకున్నారు. ఇంత పెద్ద మాఫియా కుట్ర జరిగింది ఆ వాహనాలను అడ్డం పెట్టుకుని. ఆ వాహనాల్ని జెండా ఊపి ప్రారంభించాడు జగన్మోహన్ రెడ్డి. గొప్పగా చెప్పుకునేవాడు, మనం ఇంటింటికి బియ్యం అందిస్తున్నాం, ఇంకా ఎవరు రేషన్ షాప్కి వెళ్ళే పని లేదు, ఇంటి దగ్గరే బియ్యం జరుగుతుందని. అంటే అది ప్రజలకి సేవ చేస్తున్నట్టు మేలు చేస్తున్నట్టు చూపించి ఇంత భయంకరమైన దోపిడీ చేశారు జగన్మోహన్ రెడ్డి, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, కొడాలి నాని. ఏం చెప్తారు ఈ దోపిడీ మీద మీరు?
అంటే జగన్మోహన్ రెడ్డి ఏ పని చేసినా దాంట్లో బొక్కు ఉంటుందని ప్రజలకు అప్పుడే అర్థమైంది, ఇప్పుడు ఇంకా క్లియర్గా అర్థమైంది. అంటే ఈరోజు Pawan Kalyan గారు కూడా ఆ షిప్లను సీజ్ చేసేసిండు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని కూడా కలిసిండు ఈరోజు, అర్జెంట్ అపాయింట్మెంట్ తీసుకుంది.
ఈరోజు అర్జెంట్ అర్జెంట్ అపాయింట్మెంట్ తీసుకున్నారు.
అంటే దీన్ని బట్టి ఉంటే వీళ్ళ ముగ్గురికి మూడింది అని అర్థం. అంటే ఇంక ఈ రేషన్లో మనకు తెలిసింది అఫీషియల్గా ఇవే, ఇంకెన్ని కుట్రలు జరిగినాయో ఇందులో. జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ప్రజల సొమ్ము ఎప్పుడైతే వృధా చేసి ఆ వెహికల్స్ తీసుకున్న రోజే ఆ రోజు ఆ రోజే బాబు గారు ఇట్లా మొత్తుకున్నారు, లేదో కుట్ర జరుగుతుంది, భారీ కుట్ర జరుగుతుందని. అంటే ఆ రోజు ఎవరు నమ్మలే. ఈరోజు బయటపడిందిగా. ఇంకా ఎన్ని వేల కోట్లు ఇంకెంత ఉందో అందులో.
సో చంద్రబాబు నాయుడు గారు చాలా సీరియస్గా ఉన్నారు. కేంద్రం కూడా
దీని మీద రాష్ట్ర ప్రభుత్వం ఒకటే కదండి, కేంద్ర ప్రభుత్వం కూడా సీరియస్గానే ఉంది. ఈ రేషన్ మీద ఈ కేసు కూడా బుక్ అయింది.
కేసు ఇవాళ బుక్ అయింది కేసు ఈరోజు.
ఎందుకంటే పేద ప్రజలు తినే నోటికాడ కూడును లాక్కొని దాని మీద అవినీతి జరిగిందంటే ఇంతకన్నా పాపం ఏం దరిద్రం ఉండదు ఇక జగన్మోహన్ రెడ్డి చేసింది.
కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్రాలకి సప్లై చేస్తుంది కిలో రూపాయికి బియ్యం ఇవ్వటానికి బియ్యాన్ని.
అవును
ఆ బియ్యాన్ని కూడా వీళ్ళు అమ్మేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, కొడాలి నాని.
అవును,
సో ఏంటి ఈ జగన్మోహన్ రెడ్డి ఈ దోపిడీలు ఏంటి, దొంగతనాలు ఏంటి, ఈ పేదలకు అందాల్సిన బియ్యంలో కూడా ఇలా దోచుకోవటం ఏంటి?
అసలు తల్లికి చెల్లికి అందాల్సిన ఆస్తినే లాక్కున్నాడు, ఇక పేద పేదలకు అందాల్సిన కూడు కూడా లాక్కోడా ఉంది కదా.
మరి ఎన్నికలకు ముందు ఎంతసేపు పేదలకి పెత్తందారులకి యుద్ధం, నేను పేదవాడిని, నాకు పేపర్ లేదు, నాకు టీవీ లేదు, నాకు న్యూస్ ఛానల్స్ లేవు, నాకు సిమెంట్ కంపెనీ కూడా నాది కాదు, ఇవన్నీ చెప్పేవాడు. నేను పేదవాడిని అని చెప్పేవాడు.
మరి అందుకే ఆ జగన్మోహన్ రెడ్డి అన్నట్టే ప్రజలు కూడా తీర్పిచ్చారు కదా, పేదలకు పెత్తందారులకు మధ్య జరిగిన ఉద్యమంలో పేదలను గెలిపించిండు, పెత్తందారిని ఇంటికి పంపించిండు,
పేదవాళ్ళని గెలిపించారంటారు ప్రజలందరూ.
అంతే కదా. జగన్మోహన్ రెడ్డి కోరుకున్నట్టే పేదలకు పెత్తందారులకు ఉద్యమం అన్నాడు కదా, అంద అందులో మరి పేదలను గెలిపించారు, పెత్తందారిని ఇంటికి పంపించిండు.
ఓకే ఓకే ఏమండి, ఒక ఆరు వందల కోట్లు పెట్టి విశాఖలో ప్యాలెస్ కట్టుకున్నాడు రిషికొండ మీద. ఆయన పేదవాడిని అని ఎలా చెప్పుకుంటాడండి? సిగ్గు లేకుండా ప్రజల సొమ్ముతో కట్టుకున్నాడు ఆ ప్యాలెస్ కూడా. ఆయన అందులో కమౌట్ కూడా బంగారంతో చేయించుకున్నాడు. ఎలా పేదవాడు అవుతాడు జగన్మోహన్ రెడ్డి?
అది ఆయన కట్టించు రోజా కట్టించిందని చెప్తాను కదా మళ్ళీ.
రోజానా కట్టించింది, కానీ కట్టింది జగనన్న భారతిరెడ్డి కోసం అని.
అవును, గిఫ్ట్ అమర ప్రేమికులు ఉండే కదా, ఎవరో వాళ్ళ లవర్కి గిఫ్ట్గా తాజ్మహల్ కట్టించిళ్ళు, మరి అలా ఇప్పుడు భారత్కి గిఫ్ట్గా ఇది కట్టించిండు.
గిఫ్ట్. మీ గిఫ్ట్ అంటే నాకు ఆ విషయం కూడా గుర్తుకొస్తుంది. అదానీ దగ్గర రాష్ట్రాన్ని విద్యుత్ విషయంలో దోపిడీ చేసి ఏది నూట రూపాయి తొంభై తొమ్మిది పైసలు యూనిట్ ఖరీదు చేసే కరెంటుని రెండు రూపాయల యాభై తొమ్మిది పైసలకి అదానీ దగ్గర కొని ఏంటి ఒక్కొక్క యూనిట్ మీద దాదాపు అరవై పైసలు దోపిడీ, అరవై పైసలు దోపిడీ.
అవును.
అది ఎంత? ఏడు వేల మెగావాట్లు, అంటే దాదాపు ఏడు మిలియన్లు, ఏడు మిలియన్ల గిగావాట్ల కరెంటు దోపిడీ, దాదాపు మూడు లక్షల కోట్లు దోపిడీ అది జగన్మోహన్ రెడ్డి చేసింది. ఆ దోపిడీ కోసం పదిహేడు వందల యాభై కోట్లు లంచం కూడా తీసుకున్నాడు. పేదవాడిని అని చెప్తాడు. పదిహేడు వందల యాభై కోట్లు చూడండి, ఒక కోటి రూపాయలు వస్తే మీ జీవితం ఎంత బాగుంటుంది మీ చేతికి.
ఆయనకి ఎన్ని కోట్లున్నా పేదవాడే. ఎంత ఎంత అవినీతి చేసి ఎన్ని కోట్లు ఉన్నా కూడా ఆయనకు ఇంకా సరిపోదు. అందుకే రాష్ట్రాన్ని తాకట్టు పెడదామని చూసిండు కదా. ఆయనకి ఎన్ని కోట్లున్నా ఎంత ఆస్తున్నా ఇంకా పేదవాడే. ఇంత రాష్ట్రాన్ని మొత్తం ఆయనకు ఆయన పేరు మీద రాపించినా కూడా ఇంకా పేదవాడే. నాకు దేశం మొత్తం కావాలన్న వ్యక్తి ఆయన సరిపోదు. భస్మాసురుడు ఉంటాడు కదా, అలాంటి టైపు జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు Pawan Kalyan గారు చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు కలిశారు. సో జగన్మోహన్ రెడ్డి, కొడాలి నాని, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వీళ్ళ ముగ్గురికి మూడిందంటారా?
ఖచ్చితంగా వీళ్ళ ముగ్గురికి మూడింది కాబట్టి ఈరోజు Pawan Kalyan గారు చంద్రబాబు నాయుడు గారిని కలవడం జరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వదిలిపెట్టినా కేంద్ర ప్రభుత్వం కూడా వదిలిపెట్టదు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చిన బియ్యమే కదా, వాళ్ళు ఇచ్చే వాళ్ళకు కూడా ఉంటుంది కదా.
ఇప్పుడు నాగపూర్లో కేసు బుక్ అయింది ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి.
అమెరికాలోనే కేసు బుక్ అయింది జగన్మోహన్ రెడ్డి మీద, నాగపూర్లో బుక్ అయితే ఉంది.
అమెరికాలో జగన్మోహన్ రెడ్డి మీద అయింది, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అన్నదమ్ముల మీద నాగ్పూర్లో కేసు బుక్ అయింది. సో ఆ విషయం కేంద్రం దృష్టికి వెళ్ళింది ఇప్పుడు.
అవును,
సో కేంద్రం కూడా చాలా సీరియస్గా ఉంది వీళ్ళ మీద.
రేపో మాపో కొడాలి నాని అందరూ జైలుకి వెళ్ళిపోతారు.
కొడాలి నాని, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి.
ద్వారంపూడి, జగన్మోహన్ రెడ్డి అందరూ, పేర్ని నానిగాడు, వీళ్ళంతా కూర్చొని దండుపల్లెం బ్యాచ్ లెక్క ఒక ఇంత పెద్ద హాల్ కట్టితే ఆ హాల్లో కూర్చొని కబుర్లు చెప్పుకుంటుంటారు ఇంకా.
ఓకే ఓకే చూద్దామండి. మరిన్ని వివరాలు మనకు రావాల్సింది, వివరాలు వచ్చినాక మళ్ళీ మాట్లాడుకుందామండి.
ఓకే.
Thank you అండి.